రామచిలుకలు పాడుతుండగా పాడలేక పాడలేక ఒకటి పోతే మిగిలే తొమ్మిది. తొమ్మిది రామచిలుకలు తుమ్ముతుండగా తుమ్మండే తుమ్మండ్రా తుమ్మలేక తుమ్మలేక ఒకటి పోతే మిగిలే ఎనిమిది. ఎనిమిది కాదు, ఎనిమిది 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 రామచిలుకలు ఎగురుతుండగా ఎగరలేక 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 ఒకటి పోతే మిగిలే. ఎట్లా చూపించాలి? Very good. ఏడు రామచిలుకలు ఏడుస్తుండగా ఏడవలేక ఏడవలేక ఒకటి పోతే మిగిలే ఆరు. ఆరు రామచిలుకలు ఆడుతుండగా ఆడండి ఆడలేక ఆడలేక ఒకటి పోతే మిగిలే ఐదు. ఐదు చిలుకలు అరుస్తుండగా అరవలేక అరవలేక ఒకటి పోతే మిగిలే నాలుగు. నాలుగు రామచిలుకలు నవ్వుతుండగా నవ్వలేక నవ్వండి నవ్వలేక ఒకటి పోతే మిగిలే మూడు. మూడు రామచిలుకలు మూలుగుతుండగా మూలగా ఎట్టా మూలుగుతాయా? ఎట్టా మూలుగుతారు? కావు కావనా? చిలుకలు కావు కావు అంటాయా? మూలుగుతారు. ఎట్టా మూలుగుతారు? అమ్మా మూలుగుతుండగా మూలగలేక ఒకటి పోతే మిగిలే రెండు. రెండు రామచిలుకలు రొప్పుతుండగా రొప్పలేక రొప్పలేక ఒకటి పోతే మిగిలే ఒకటి. ఒక్క రామచిలుక ఉగురుస్తుండగా ఒగరలేక ఒకటి పోతే మిగిలే సున్నా. సున్నా అంటే ఎట్లా చూపించాలి?
ఏమి లేవు.
ఏమి లేవు. ఎట్లా చూపించాలి సున్నా అంటే?
ఏమి లేవు.
వెరీ గుడ్, ఎట్లా చూపించాలి? టెన్ టెన్ ఎట్లా చూపించాలి? Nine nine eight seven, go back, seven six six five four three two one zero.
Eight seven.
Very good. ఇప్పుడు
Break
Five minutes break
ఒక నిమిషమే.
నీ దగ్గర టెన్ రూపీస్ ఉన్నాయి. షాప్కి వెళ్ళావు షాప్కి వెళ్ళావు పెన్ను కొనుక్కుందారని. వినండి, వెళ్దాం, ఒక్క నిమిషం ఆగండి. షాప్కి వెళ్ళావు పెన్ను కొనుక్కుందామని. పట్రా, ఎట్లా పట్రా పట్రామ్మా.